Hi friends, welcome back to my channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూసినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇక ఎంతమంది చేపల కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి.
ఇ
మాకైతే చేపల కూర కన్నా చేపల ఫ్రైయే ఇష్టం అన్నమాట. ఇక అమ్మోళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన కాడ నుంచి ఎక్కువగా చేపల ఫ్రైయే చేసుకుంటా ఉన్నాము. ఇక కర్రీ అయితే ఒక్కసారి కూడా వండలేదు ఇక్కడికి వచ్చాక.
ఇక
ఇక ఈ చేపలను అయితే మేము పాంప్లెట్లని అంటాం అనమాట. ఇంకొక పేరు కూడా ఉంది, బురదమట్ట ఎలా అని అంటారు కదా. ఇక ఇవైతే నేను శుభ్రంగా పైది తోలు ఉంటుంది కదా, అవి మొత్తం తీసేసి అండ్ అలాగే తలకాయ కూడా తీసేసి ఇలా అయితే బాగు చేశాను అనమాట. ఇక ఇందులోకి ఉప్పు కారం అయితే పట్టాలి కాబట్టి ఇలా బాగు చేసుకున్న తర్వాత ఆ మధ్య ఆ చేప మధ్యకి అయితే ఇలా ఘాట్లు అయితే పెడుతున్నాను అనమాట.
ఇలా
ఇక అందులోకి ఉప్పు కారం పోయి ఇక చాలా బాగుంటుంది. నేనైతే ఇక ఎప్పుడు ఇట్లా పెట్టలేదులే కానీ చాలామంది ఇట్లనే కట్ చేస్తూ ఉన్నారు. చాలా వీడియోలలో చూసాను నేనైతే. ఒకసారి ఇలా ట్రై చేద్దాం అనేసి ఇక ఈసారి అయితే చేస్తున్నాను అనమాట.
ఇక
చికెన్ కర్రీ వండేటప్పుడు కూడా నేను ఉప్పు కారం మొత్తం ఒకసారి కలిపి వండితే ఆ టేస్ట్ అయితే ఆ చాలా బాగుంది, ఉప్పు కారం బట్టి మంచిగా. అలాగే మామూలుగా మనం చికెన్ ఉడికించి వండుతాం కదా, ఇక అలా అయితే పెద్దగా ఆ ముక్కకి పట్టినట్టు అనిపించలేదు. ఇక చికెన్ తెచ్చుకున్నప్పుడల్లా ఇక ఫస్ట్ అయితే ఇక ఉప్పు కారం అవన్నీ మొత్తం కలిపేసి తర్వాత ఒకవేళ ఫ్రై అయితే ఫ్రై చేస్తాను, కూర అయితే కూర చేస్తాను అనమాట నేనైతే.
ఇక ఈ
చేపల ముక్కకైతే పెద్దగా పెద్దగా ప్రాసెస్ అయితే ఏమి ఉండదు అనమాట. ఓన్లీ ఉప్పు కారం పసుపు ఇక అవన్నీ వేసి ఇక ఆ ముక్కలకి కలిపేటట్టు ఇలా కలుపుకోవటమే, అంతా కలిసిపోయేటట్టు అయితే కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మనమైతే ఆ చేపలకి ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఆ ఘాట్లలో కూడా మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకుంటే ఆ ముక్కకి పట్టి చాలా బాగుంటుంది.
ఇక
మీరైతే ఇక నేను వేసిన వాటికన్నా కొంచెం డిఫరెంట్గా ఏమన్నా వేస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఓన్లీ ఇవే వేస్తాను అనమాట. ఇంకా దింపే ముందు అయితే ఒక మసాలా ఉంటే మసాలా కానీ కొత్తిమీర ఉంటే అవి కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే కొంచెం బాగుంటుంది. ఇక అలా కలుపుకొని ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టుకున్న తర్వాత ఇక స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ఒక కళాయి పెట్టుకున్న తర్వాత ఇక ఆ ముక్కలకి సరిపడినంతే ఆయిల్ పోసుకోవాలి. మరీ ఎక్కువ పోసినా కూడా ఆ ఆయిల్ అనేది వేస్ట్ అయిపోతుంది కదా, మళ్ళీ ఆ చేపలు ఫ్రై అప్పుడే వాడుకోవాల్సి వస్తుంది. అందుకని ఆ ముక్కలకి సరిపోయినంత వేసుకుంటే సరిపోతుంది.
ఇక ఆయిల్ అయితే చూసారు కదా, ఒక పక్కకైతే ఆయిల్ సరిపోయిందనమాట. ఇక అవన్నీ వేగిపోయాక చూసారా, గంటతో ఇలా అంటేనే ఒక పక్కకైతే తిరిగేస్తున్నాయి. అంటే మంచిగా ఫ్రై అయ్యాయి అనమాట. మనం పెద్ద పెద్దగా క కదిలించినా కూడా అవి ముక్కలు అనేవి చెదిరిపోతాయి. అందుకని ఒక్కసారి ఫ్రై అయిపోయినాక ఇలా తిప్పినాం అనుకోండి, చూడండి ఆ కళాయికి అతుక్కోకుండా చాలా మంచిగా వస్తున్నాయి కదా.
ఇక
ఆయిల్ కూడా దానికి తగ్గట్టు కరెక్ట్గా సరిపోయింది అనమాట. మనకి ఆయిల్ కూడా వేస్ట్ అవ్వదు. ఇంకా కొన్ని చేపలు అయితే ఉన్నాయి కదా, ఆ చేపలకి ఆ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇక ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే జరగాలన్నమాట. హై అదే పెద్ద మంట పెట్టినా కూడా చేప ముక్కలు అనేవి మాడిపోతాయి. ఎందుకే సిమ్లోనే పెట్టి ఈ ప్రాసెస్ అయితే చేయాలి. ఇక అలా ఒకవైపు వేగిన తర్వాత ఇంకొక వైపుకి అయితే తిప్పేయాలన్నమాట. ఇక అవి మాడిపోకోకుండా. ఇక అంతే, చేపల ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. నేనైతే ఈ ప్రాసెస్లోనైతే చేస్తాను. మీరైతే ఎట్లా చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అవైతే మొత్తం చక్కగా ఫ్రై అయిపోయాయి అనమాట. ఇక అటు ఇటు కూడా. ఇక అందుకని ఇక అవైతే ఒక ప్లేట్లోకి తీసేసాను. మళ్ళీ ఇంకా ఒక నాలుగు చేపలు చేపలు ఉంటే ఇక అవి కూడా ఆయిల్లో వేసాను అనమాట. చూసారు కదా ఎంత చక్కగా పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇంకా మీకు ఏదన్నా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.